హైదరాబాద్లో చెరువుల పునరుద్ధరణలో హైడ్రా మరో ముందడుగు వేసింది. తొలి దశలో నగరంలోని 6 చెరువులకు పునరుజ్జీవనం కల్పించేందుకు చర్యలు చేపట్టింది. సుమారు 150 నుంచి 200 కోట్లతో ఆ చెరువులను సమీప ప్రజలకు ఉపయోగపడేలా అన్ని హంగులతో ప్రతిపాదనలు సిద్ధం చేసిన హైడ్రా జులై నాటికి పూర్తి చేసేందుకు ముమ్మరంగా పనులు చేస్తోంది.
హైదరాబాద్లో కబ్జా కోరల్లో చిక్కుకున్న చెరువుల్ని విడిపిస్తున్న హైడ్రా వాటి పునరుద్ధరణకు పక్కా ప్రణాళిక సిద్ధం చేసింది. ఈ మేరకు 12 చెరువుల్ని గుర్తించి అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. అందులో భాగంగా తొలి దశలో 6 చెరువులకు సంబంధించి ఆక్రమణలు, అనధికారిక నిర్మాణాల్ని తొలగించిన హైడ్రా వాటికి పునరుజ్జీవం కల్పించేందుకు పనులు మొదలుపెట్టింది. అంబర్పేట బతుకమ్మకుంట, శాస్త్రిపురంలోని బుమ్రుగ్ దౌలా, మాదాపూర్ తమ్మిడికుంట, గుట్టల బేగంపేటలో సున్నం చెరువు, కూకట్పల్లి, ఉప్పల్లోని చెరువులు అభివృద్ధి చేయనుంది. ఇప్పటికే ఉప్పల్లోని నల్ల చెరువులో పునరుజ్జీవం కల్పించే దిశగా ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేసింది. ఈ చెరువులకు సంబంధించిన పూర్తి నివేదికల్ని సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో హెచ్ఎండిఏ నిధులతో త్వరలోనే టెండర్లు పిలిచి పనులు మొదలు పెట్టనున్నట్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెల్లడించారు. ఈ మేరకు 6 చెరువులకు సంబంధించిన 3D visuals, ఫోటోల్ని విడుదల చేశారు. కూకట్పల్లి నల్ల చెరువులో చెత్తా చెదారం తొలగించగా ఉప్పల్ నల్ల చెరువులో ఉన్న నీటిని బయటకు వదులుతున్నారు. అంబర్పేట బతుకమ్మ కుంటలో జేసీబీలతో పూడికతీత మొదలుపెట్టగా మోకాల్లోతు తవ్వగానే నీరు ఉబికి రావడం స్థానికులతో పాటు హైడ్రా అధికారులు ఆశ్చర్యపోయారు. మొదట పైపులైన్ పగిలిందని అనుమానాలు రావడంతో జలమండలి అధికారులు బతుకమ్మ కుంటకు చేరుకుని పరిశీలించారు. ఆ నీరంతా భూగర్భ జలమేనని, ఎలాంటి పైపులైన్లు పగల్లేదని నిర్ధారించారు. హైడ్రా ఎంపిక చేసిన ఆ 6 చెరువుల పునరుద్ధరణలో భాగంగా చుట్టూ వాకింగ్ ట్రాక్స్, జిమ్, పిల్లలు ఆడుకునే విధంగా ఏర్పాట్లతో పాటు చుట్టూ ఆహ్లాదకరమైన అనుభూతిని పంచేలా తీర్చిదిద్దనున్నారు. జూలై నాటికి ఈ పనుల్ని పూర్తి చేయాలని లక్ష్యంగా హైడ్రా పనిచేస్తోంది.